హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో వెజిటేబుల్ పులావ్ ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్ పులావ్ని చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేదా రైస్లోకి ఏం కర్రీ చేయాలో తోచనప్పుడైనా ఇలా ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తో అప్పటికప్పుడు చాలా ఈజీగా వెజ్ పులావ్ని చేశారంటే వేడివేడిగా కడుపు నిండా తినేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ వెజ్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనము రైస్ని తీసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నేనైతే ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. అంటే ఇవి దాదాపుగా హాఫ్ కేజీ రైస్ అనమాట. ఇప్పుడు ఇందులో నీళ్ళని పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగి తీసుకుందాము. ఫ్రెండ్స్, నేనైతే బాస్మతి రైస్ని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఇంట్లో వాడుకునే నార్మల్ రైస్తో అయినా సరే చేసుకోవచ్చు. రైస్ ఏది తీసుకున్నా ప్రాసెస్ అయితే ఒకేలా ఉంటుందన్నమాట. ఇలా రైస్ని బాగా కడిగిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళని పోసుకొని వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము మిగతా ప్రాసెస్ని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక అనాస పువ్వు, రెండు చిన్న సైజు బిర్యానీ ఆకులు, ఒక మరాఠీ మొగ్గ, అలాగే రెండు యాలకులు వీటినైతే యాడ్ చేసుకుని వీటిని కాస్త వేగనివ్వాలి. ఇవి కాస్త చిటపటలాడాక ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్టులోని పచ్చివాసన పోయేంత వరకు, అంటే ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ టమాటా ముక్కల్ని కూడా మరో రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటూ మగ్గించుకోవాలి. టమాటా మగ్గటానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే టమాటా ఇలా మనకు సాఫ్ట్గా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇలా టమాటా ముక్కల్ని కూడా చక్కగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకుందాము. హాఫ్ కప్పు వరకు క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. నేనైతే ఇలా కొంచెం పొడవుగా కట్ చేశానండి, మీరు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు వరకు బీన్స్, హాఫ్ కప్పు వరకు పచ్చి బఠానీలను కూడా యాడ్ చేస్తున్నాను.
నెక్స్ట్ ఒక పెద్ద సైజు బంగాళదుంపని ఇలా మీడియం సైజులో ముక్కల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. అంటే వెజిటేబుల్స్కి ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఈ వెజిటేబుల్స్ని మగ్గించుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండొచ్చండి, అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనకు ఈ వెజిటేబుల్ వెజిటేబుల్స్ అనేవి కొంచెం సాఫ్ట్గా మగ్గిపోయాయి. దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయాయి అన్నమాట. అలాగే కలర్ కూడా ఎంత మంచి కలర్లోకి చేంజ్ అయిపోయిందో చూడండి. ఇప్పుడైతే ఇందులోకి మనము వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో వాటర్ని కూడా పోసుకోవాలండి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ని వేస్తున్నాను. అంటే మనము తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి ఈ నీళ్ళు అనేవి కొంచెం ఎక్కువగా పడతాయండి. అదే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ వాటర్లో వెజిటేబుల్స్, స్పైసెస్ అన్నీ బాగా కలిసేలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చక్కగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఈ వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, ఇలా వాటర్ ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతాయో అప్పుడు ఇందులోకి మనం నానబెట్టి తీసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్లో వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. ఇలా మొత్తం రైస్ని వేసుకున్న తర్వాత కలపకుండా జస్ట్ ఇలా పైన కొద్దిగా సెట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఈ రైస్ ఉడికేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. చూడండి, ఇలా రైస్ ఎప్పుడైతే మనకు ఉడకటం మొదలవుతుందో అప్పుడు మూత తీసి ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేసానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనము రైస్ని కలుపుకుందాము. ఇలా అన్ని వైపుల నుంచి బాగా కలిసేలా చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద రైస్ని ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. చూడండి, దాదాపుగా ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయాయండి. అంటే రైస్కి కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇలా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకొకసారి రైస్ని కలుపుకోవాలి. ఎక్కువ సార్లు అయితే కలపొద్దండి, జస్ట్ మనము ఒక రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసి మరో ఐదు నిమిషాల వరకు దమ్కి పెట్టేయాలి.
చూడండి, చాలా కరెక్ట్గా సరిపోయాయండి ఇక్కడ మనం తీసుకున్న వాటర్ అనేవి. ఇలా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి కరెక్ట్గా ఒక నాలుగైదు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించండి, సరిపోతుంది. ఇందులోని తేమంతా పీల్చేస్తుందండి ఇలా లో ఫ్లేమ్ మీద ఉడికించడం వలన. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకు రైస్ ఉడికిన వెంటనే సర్వ్ చేయకుండా జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఆ తర్వాత మనము ఈ బగారా రైస్ని సర్వ్ చేసుకున్నట్లయితే, సారీ అండి, వెజ్ బిర్యానీని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఎంత పొడి పొడిగా, మెతుకు మెత్తబడకుండా అలాగే పచ్చిగా కాకుండా ఎంత పర్ఫెక్ట్గా మనకు ఈ వెజ్ పులావ్ రెడీ అయ్యిందో చూస్తున్నారు కదండి. మీరు కూడా ఇవే కొలతలతో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching.